Hello friends, welcome to Mauri Muchatlu అండి. మనమైతే ఇప్పుడు మన ఐనోల్ దగ్గర ఈ కొండవీటి వాగు పనులు అయితే జరుగుతున్నాయండి. మనం ఎప్పుడు కూడా అక్కడ నెక్కళ్ళు అటు సైడ్ జరగడం అయితే చూసాం. ఇప్పుడైతే ఇక్కడ ఐనోల్ దగ్గర అయితే చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయి. ఒకసారి కొత్తగా ఎవరైనా చూస్తుంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అయితే మరి చూసేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మీరు ముందు చూస్తుంది వచ్చేసి ఇదంతా కొండవీటి వాగండి. చూడొచ్చు మీరు ఎంత భారీగా జరుగుతున్నాయి పనులు ఏంటి అనేది. ఇది వచ్చేసి మనకు ఐనోల్ దగ్గర నుంచి అండి. అలాగే ఇటువైపు కూడా చూసుకుంటే ఈ ఎస్ఆర్ఎం దీని పక్కన నుంచి అయితే వచ్చిద్దండి ఈ కాలువ. మీకు ముందు వైపు కూడా వెళ్ళి చూపిస్తా. అలాగే ఇక్కడ కూడా పనులు జరుగుతున్నాయి, చూడొచ్చు మీరు. ఇది చాలా భారీగా అయితే జరుగుతున్నాయండి ఈ పనులు అనేవి. ఒకసారి మీకు ముందు వైపు కూడా వెళ్ళి చూపిస్తా. అలాగే అక్కడ చిన్న బ్రిడ్జ్ కూడా ఉంది చూసారండి. కొంచెం మనం ముందుకెళ్ళి చూద్దాం. ఇక్కడైతే చాలా స్పీడ్గా జరుగుతున్నాయి పనులు. అలాగే సైడ్లు కూడా చూసుకోవచ్చు మీరు. మార్కింగ్ అయితే ఫ్లాగ్స్తో చేశారు, ఎక్కడ దాకా మార్జిన్ తీయాలి ఏంటి అనేది. చాలా వెడల్పుగా అయితే తవ్వుతున్నారండి. మీరు ఇక్కడ చూడొచ్చు ఎంత వెడల్పు ఉంది ఏంటి అనేది. కాలువ మామూలుగా అయితే ఇలాగ ఉండేదండి, చిన్న కాలువ అనమాట ఇది, పిల్ల కాలువ లాగా ఉండేది. దాన్ని అయితే చాలా పెద్ద కాలువ లాగా అయితే విస్తరిస్తున్నారు. దానిలో కూడా నూట ముప్పై మీటర్ల వెడల్పు అయితే వచ్చిందండి ఈ కాలువ. అలాగే లోతు చూసుకుంటే దాదాపు ఇరవై అడుగుల దాకా పైనే లోతు అయితే వచ్చిందండి, చాలా లోతు. మనం ఆల్రెడీ అక్కడ పాలవాగు దాని గురించి అయితే మన ఛానల్లో వీడియోస్ చూస్తూనే ఉన్నాం. ఇది వచ్చేసి మనకి ఎగ్జాక్ట్గా అమృత్ యూనివర్సిటీ ముందు వైపు అయితే జరుగుతున్నాయండి ఈ పనులు. ఇదిగోండి కొంచెం ముందుకైతే వచ్చామండి మనం చూడటానికి. అలాగే ఇక్కడ కూడా చూడొచ్చు, మీకు లోతు ఎంత ఉందో కూడా చూపిస్తాం మీకు ఇక్కడ.
ఇదిగోండి మీరు, నేను ఇప్పుడే పర్మిషన్ తీసుకున్నా అండి. మామూలుగా ఇక్కడైతే వాళ్ళ వర్కర్లు షెడ్లు కూడా ఉన్నాయి వెనక వైపు, అందుకని కొంచెం అడిగానండి తీస్తా అని, సరే అన్నారు. ఇది చూడొచ్చు మీరు ఇక్కడ ఎంత లోతు తవ్వుతున్నారని. ఇంకా లోతు అయితే తవ్వుతారండి. చూడొచ్చు మీరు లారీ ఎంత లోతు అయితే ఉందండి. మామూలుగా లారీ మనకు తెలుసు కదండి, పదిహేను అడుగులు హైట్ ఉండిద్దని. ఇలాగా ఇక్కడ నుంచి అయితే ఇంకా వెడల్పు అనేది చేశారండి. ఇది ఏంటంటే అండి, మనకి ముందే పాలవాగు కొండవీటి వాగు ఒక దగ్గర అయితే కలుస్తాయండి. ఆల్రెడీ మనకి ముందు వైపు కలిసింది. ఇది వచ్చేసి దాని తర్వాత జరిగే జర్నీ కోసం చేస్తున్న ఇదండి. ఇది కూడా చూస్తే చాలా వెడల్పు అయితే ఉందండి. మనం ఈ గట్టు దగ్గర నుంచి చూడొచ్చు మీరు. ఈ గట్టు దగ్గర నుంచి ఆ చివర మీకు కనిపిస్తుంది కదండి క్రేను, దాని పక్కన జేసీబీ ఉంది కదా, దాని పక్కన ఉన్న గట్టు దాకా అయితే మనకి చేస్తారు. దాదాపు నూట యాభై మీటర్ల వెడల్పు అయితే ఉండిద్దండి ఇది. మీరు చూడొచ్చు. అది కూడా ఇప్పుడే బాబాయ్ గారు చెప్పారన్నమాట. ఈ డ్రింకింగ్ వాటర్ సోర్స్ కోసం అయితే దీన్ని ఇది చేస్తున్నారన్నమాట. ఎందుకంటే మనకి చుట్టుపక్కల మొత్తం బోర్ వాటర్ అండి. దానికోసం కాకపోతే ఫ్లడ్స్ వాటర్ని మొత్తం చేయడం కోసం, తరలిచ్చేయడం కోసం అలాగా అయితే ఈ కెనాల్స్ అనేవి పనులు అయితే డే అండ్ నైట్ అయితే చేస్తున్నారంటండి. ట్వంటీ ఫోర్ బై సెవెన్ అంటే ఇరవై నాలుగు గంటలు జరుగుతున్నాయి అనమాట పనులు. చూడొచ్చు మీరు ఇదంతా. ఇది ఫ్రెండ్స్ మన కొండవీటి వాగు పాలవాగులు కలిసే ఏరియా అయితే. మీకు నచ్చిందనే అనుకుంటున్నా. వీడియో అయితే నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ ఇక్కడ నుంచి చూపిస్తా మీకు. లోతు కూడా చాలా ఉందండి. మనం ఇక్కడ లోతు ఇంకొక స్టెప్ అయితే తీసుకుంటారంట. మనకు ఆల్రెడీ ఒక లారీ అంత హైట్ ఉంది, చూడొచ్చు మీరు అక్కడ. లారీ అంత హైట్ అయితే తవ్వుతున్నారు. ఇంకా దీన్ని అయితే ఇంకా తీసుకుంటారు, ఇంకా లోతు అనేది తవ్వుతారు.
ఇదిగోండి అక్కడ ఫ్లాగ్ మార్కింగ్ కనిపిస్తుంది కదా మీకు, అక్కడ దాకా మనకి గడ్డి లాంటిది బెడ్డింగ్ అయితే వచ్చింది ఇది మొత్తం. అలాగే వెనకమాల చూసుకుంటే అది అమృత్ యూనివర్సిటీ అండి, ఆల్రెడీ కడుతున్నారు అమృత్ యూనివర్సిటీ, చూడొచ్చు మీరు చివర. ఇక్కడ నుంచి మనం ముందుకెళ్తే ఇది వచ్చేసి మనకి హైవేలో కలిసే రోడ్డు అండి. N eleven E nine road అయితే వచ్చిద్ది మనకి. అది డైరెక్ట్ హైవేలోకి కూడా కలిసిద్ది అనమాట. మనకి వెస్ట్ బైపాస్ ఉంది కదండి, విజయవాడ వెస్ట్ బైపాస్, దానిలోకి అయితే కలిసిద్ది అనమాట ఆ హైవే. అలాగే ముందు కూడా మనకి పనులు అనేవి జరుగుతున్నాయండి, అవి కూడా చూపించి మీకు ఈ వీడియో ఎక్కడిదైతే ఎండ్ చేస్తాను. ముందు వైపు అంటే మనకి ఇంకా ముందుకి జరుగుతున్నాయి అనమాట పనులు, అది చూద్దాం వెళ్ళి. ఇదిగోండి మనమైతే ఆ చివర చూసాం కదండి పనులు, అలాగే ఇక్కడ కూడా జరుగుతున్నాయి. ముందు వైపు వెళ్ళి చూద్దాం. ఇదే అండి కొండవీటి వాగు, ఇలాగా స్ట్రైట్గా అయితే అయిపోద్ది అనమాట. వెడల్పు వచ్చేసి మనకి ఇక్కడ నుంచి అయితే మొదలు పెట్టారు. ఇదిగోండి ఇక్కడ ఫ్లాగ్ చూడొచ్చు మీరు, ఈ ఫ్లాగ్ అంత వెడల్పు దగ్గర నుంచి అయితే మొదలుపెట్టి ఇది మొత్తం ఆ చివర ఫ్లాగ్స్ ఉన్నాయి అక్కడ దాకా అయితే తవ్వుతున్నారు. చాలా వెడల్పు అండి. మామూలుగా అసలు వాగు ఎలా ఉండిద్దో మీరు చూడాలనుకుంటే ఇదిగోండి ఇంత చిన్నది అనమాట వాగు ఇది, లోతు కూడా ఎక్కువ లేదు. దీన్ని అయితే ఎంత లోతు తవ్వుతున్నారు ఏంటి అనేది చూపిస్తాను మీకు. ఆల్రెడీ అక్కడ మనం చూసాం కదండి, దానికి ముందు వైపే అనమాట. ఈ వాగమ్మట ఎక్కడ చూసినా కానీ మీకు జేసీబీలు లారీలతో చాలా హడావుడిగా ఉందండి. ఈ వాగు చుట్టూ ఎక్కడ చూసినా కానీ పెద్ద పెద్ద టిప్పర్లు అలాగే జేసీబీలు తవ్వుతూ తవ్వుతానే ఉన్నాయి. అంటే ఇరవై నాలుగు గంటలు అనమాట అండి ఈ పని వచ్చేసి. ఎందుకంటే మనకి నెక్స్ట్ వచ్చేది వర్షాలు భారీగా ఉన్నాయన్న సూచనల మేరకు ఈ పనులు అయితే చాలా వేగవంతం చేశారు. చూడొచ్చు మనం అక్కడ ముందు వైపు కూడా చూసాం, ఇక్కడ కూడా చూడొచ్చు మీరు. ఇదిగోండి ఇక్కడ కూడా రెడ్ ఫ్లాగ్ ఒకటి ఉంది చూసారు కదండి, ఆ ఫ్లాగ్ దాకా అయితే తవ్వుతారంట. ఆ చివరి దాకా తవ్వారండి. ఆ చివర కూడా ఒక జేసీబీ ఉంది. ఇలాగా మనం ఎస్ఆర్ఎం ఉంది కదండి, దాని బ్యాక్ సైడే అనమాట మనకి చాలా పెద్ద రిజర్వాయర్ అయితే ఒకటి ఉందన్నమాట. అది నేను నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. అమరావతిలో ఎక్కడ అప్డేట్ జరిగినా కానీ మన ఛానల్లో చూపిస్తానే ఉంటా అండి. అందుకని మీరు ఒక చిన్న లైక్ అయితే చేయండి.
మనం నెక్స్ట్ వీడియోలో వచ్చేసి ఈ కొండవీటి వాగు రిజర్వాయర్ ఎక్కడుంది, దాని మొదలు ఎక్కడ, ఇది వచ్చేసి మనకి చివర్లండి. మొదలైతే మనకు అక్కడ జరిగింది. దాని మీద కూడా మన ఛానల్లో వీడియో ఉంది, మీరు చూడొచ్చు మొదలు ఎక్కడ జరిగింది ఏంటి అనేది. ఇది ఫ్రెండ్స్ వీడియో మనదైతే. మరి మీరు చూసి ఇక్కడ దాకా చూసారంటే మీకు నచ్చే ఉండిద్ది, ఒక లైక్ అయితే చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.